Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి అంశం భారత ఎన్నికల కమిషన్ తీసుకోబోయేటువంటి చర్యలు బీహార్ ఎన్నికలకు సంబంధించి. అసలు ఈ బీహార్ ఎన్నికలు చేపట్టడంలోనే ఏమి అర్థము వచ్చే రీతిలో ఈ యొక్క ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చేపడుతుంది? దీన్ని సంఘ సంస్కరణలే అనుకున్నా, ఎన్నికల కమిషన్లో చేపడుతున్నటువంటి సంస్కరణలే అనుకున్నా, కానీ ఇక్కడ సంస్కరణల పేరు మీద ఉపయోగం ఉండాలి, ప్రజలకు అందుబాటులోకి లేనటువంటి వాళ్ళను తీసుకురావాలి తప్ప ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ పేర్లను ఈ యొక్క ఓటర్ లిస్టును డిలీషన్ చేసేటువంటి పరిస్థితులలో లేదా యాడ్ చేయడం అనేది సర్వసాధారణంగా ఎక్కడైనా ఏ స్టేట్లోనైనా ఎలక్షన్లు జరగబోతున్నటువంటి ఆ ప్రాంతాలలో చేయడం సహజంగానే ఉంటుంది. కానీ ఇక్కడ ఇక్కడ చేపడుతున్నటువంటి చర్యలకు గురించి కనుక చెప్పాలి అనుకున్నప్పుడు ఇక్కడ అనుమానము ఖచ్చితంగానే వస్తున్నది. ఇటువంటి అనుమానాలను రేకెత్తిస్తున్నటువంటి సమస్య విషయము కూడా ఆ రకంగానే ఉంటున్నది. అనగా ఈ యొక్క బీహార్ ఎన్నికలలో ఉన్నటువంటి ఓటర్ల సంఖ్య, ఈ బీహార్ ఎన్నికల్లో ఉన్నటువంటి ఓటర్ల సంఖ్య ఏ టోటల్గా ఏడు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు. ఇందులోకెళ్ళి నాలుగు కోట్ల తొంభై ఆరు లక్షల ఓటర్లు ప్రశ్న ప్రశ్నార్థకంగా మరియు వాళ్ళ యొక్క ఓటింగ్ ఐడెంటిటీ, వాళ్ళు ఏ రకంగా తమ యొక్క ఓటరు హక్కును, తమ ఓటర్ల జాబితాను నిరూపించుకోవాలి, ప్రూఫ్ చేసుకోవాలి అనబడేటువంటి విషయం మీద ఇక్కడ చర్చ బీహార్ రాష్ట్రంలోనైతే మరియు నేషనల్ ఛానల్స్లో కొన్ని ఒకటి రెండు చూడడానికి జరిగింది. కానీ మిగిలినటువంటి వాళ్ళు ఎవరు కూడా మోడియన్ మీడియా కానీ వీళ్ళు కానీ పట్టించుకోవడం లేదు. అనగా ఇక్కడ ఎలక్షన్ కమిషన్ తీసుకుపోయేటువంటి చర్యల ప్రకారంగానైతే ఇంతమంది నాలుగు కోట్ల తొంభై ఆరు లక్షల మంది అక్కడ ఎఫెక్ట్ అయ్యేటట్టు పరిస్థితి వస్తున్నది. ఇక్కడ పంతొమ్మిది వందల ఎనభై ఏడు తర్వాత పుట్టినటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క బర్త్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయవలసి ఉంటుంది. ఆ బర్త్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయడంతో పాటుగా ఇదివరకు రెండు వేల మూడులో జరిగినటువంటి ఈ యొక్క ఎన్నికల ప్రక్రియ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్, దీన్ని సరా అని నామకరణం చేశారు, Special Intensive Revision of Electoral Rolls. ఈ యొక్క ఎన్నికల జాబితాను సవరించడము పేరుతో చేపడుతున్నటువంటి ఈ యొక్క మార్పులు ఈ యొక్క మార్పుల ప్రకారమే అయితే ఇక్కడ జరిగినటువంటి జరగబోతున్నటువంటి వార్తల ఆధారంగానైతే చెప్పడానికి వీలు ఉండడం లేదు. బీహార్ రాష్ట్రము ఇది యొక్క భారతదేశంలోనే అత్యధికంగా పేదరికము కలిగి ఉన్నటువంటి రాష్ట్రంతో పాటుగా అక్కడ ఉన్నటువంటి లిటరసీ పర్సంటేజ్ కూడా కనీసానికి fifteen to twenty six percent ఉంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎలక్షన్స్ ఈ ఎన్నికలను తమకు సంబంధించి పూర్తి స్థాయిలో వాడుకొని అక్కడ బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని అనుకుంటున్నటువంటి క్రమములో ఈ క్రమంలో ఇదివరకు మనకు ఉన్నటువంటి భారత స్వతంత్ర్యము కంటే ముందు కూడా ఎన్నో పోరాటాల ఫలితంగా వచ్చినటువంటి అడల్ట్ ఫ్రాంచైజ్, ఈ యొక్క సార్వత్రిక వయోజన ఓటు హక్కు, సార్వత్రిక వయోజన ఓటు హక్కు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తరువాత మాత్రమే ఈ యొక్క సార్వజనీనము చేసినటువంటి ఈ హక్కు ఇదివరకు ఎట్లా ఉండేదంటే ఈ యొక్క ఇదివరకు ఉన్నటువంటి ఈ యొక్క చరిత్రలోకి కాస్త పోవాల్సి ఉంటుంది. ఈ చరిత్రలోకి పోవడానికంటే ముందు ఇక్కడ ఇక్కడ మహాత్మా గాంధీ ఎప్పుడు పుట్టారు, అట్లాగే జవహర్లాల్ నెహ్రూ ఎప్పుడు పుట్టారు, అట్లాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎప్పుడు పుట్టారు, వీళ్ళ వీళ్ళ వయసు ఎప్పుడు ఉండే, అసలు భారతదేశములో బ్రిటిష్ రాజ్యంలో బ్రిటిష్ యొక్క పరిపాలనలో భాగంగా ఉండడం కోసం గవర్నర్ జనరల్ యొక్క వ్యవస్థను పెట్టినప్పుడు అక్కడ కొంతమందిని తమ పరిపాలనా సౌలభ్యం కోసం నేషనాలిటీ నుండి అనగా ఇండియా ప్రాంతంలో నుండి వాళ్ళను కొంతమందిని నామినేట్ చేసి ఈ యొక్క లెజిస్లేషన్స్ లో వాళ్ళను ఇండియన్స్ ను భాగస్వామ్యం చేసినటువంటి ప్రక్రియ ఇక్కడ ఎయిటీన్ నైన్టీ టూ, దాన్ని Indian Council Act eighteen ninety two అంటారు. ఈ ఎయిటీన్ నైన్టీ టూ యొక్క యాక్ట్ ఎక్కడ అమలు చేసినారు అంటే మళ్ళీ ఇక్కడ బాంబే మరియు మద్రాస్ ప్రావిన్సెస్ లో అమలు చేశారు. ఈ యొక్క అమలు ప్రక్రియ అనగా ఇది ఎప్పుడు జరిగింది? ఈ ఈ యొక్క జరిగినటువంటి ప్రక్రియ కంటే ముందు కూడా ఇక్కడ ఎలక్షన్స్ సంబంధించి భారతదేశంలో చెలరేగుతున్నటువంటి బ్రిటిష్ వ్యతిరేక పోరాటాల ఫలితంగానే ఈ యొక్క సంస్కరణలు భారతదేశంలో బ్రిటిష్ పౌరులు బ్రిటిష్ పౌరులకు అనగా తో పాటుగా లోకల్లో ఉండేటువంటి భారతీయులకు కూడా ఓటింగ్ హక్కు కల్పించినటువంటి యాక్ట్ నైన్టీన్ థర్టీ ఫైవ్. ఈ నైన్టీన్ థర్టీ ఫైవ్ యాక్ట్ అమలైనప్పుడు మరియు ఈ యొక్క నాయకులు ఒక మాటలో ఇక్కడ చెప్పుకోవాలి అనుకుంటే రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు భారతదేశానికి ఓటు హక్కు మేమే కల్పించాము, భారత రాజ్యాంగాన్ని మేమే ఏర్పాటు చేశాము, అప్పటి వరకు ఎవ్వరు బ్రతకలేదు, ఎప్పుడు ఎక్కడ కూడా వాళ్ళు వాళ్ళ రైటింగ్స్ రైట్స్ వాళ్లకు లేవు, వాళ్లకు ఓటు హక్కు కల్పించబడలేదు అనడం అనేది తప్పు. ఇక్కడ ఇది సవరించుకోవాల్సినటువంటి వాళ్ళు తెలివిగల వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, జ్ఞానులు, అర్థం చేసుకునేటువంటి వాళ్ళు సవరించుకుంటారు, తమ యొక్క అభిప్రాయాన్ని మార్చుకుంటారు. ఈ యొక్క వాట్సాప్ యూనివర్సిటీలు కానీ, బీజీ బీజేపీ IT cells కానీ, ఇంకా ఇతరత్ర మిస్లీడ్ చేసేటువంటి ప్రపంచంలోనే పేరు పోయినటువంటి ఫేక్ న్యూస్ వల్ల వస్తున్నటువంటి పద్ధతి ప్రకారంగానైతే ఇటీవల కాలంలో గత రెండు మూడు సంవత్సరాల నుండి చూస్తున్నాము. భారత రాజ్యాంగాన్ని నెత్తిన పెట్టుకొని తిరగడం కాదు, భారత రాజ్యాంగాన్ని చదవాలి అంటే ఆ భారత రాజ్యాంగాన్ని చదవడానికంటే ముందు వచ్చినటువంటి ఇండిపెండెన్స్ యాక్ట్ కంటే ముందు బ్రిటిష్ వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి యాక్ట్స్ ఎన్ని ఉండే, ఆ యొక్క యాక్ట్స్ ఏ ఫలితాలుగా వచ్చినాయో చూడకుండా కేవలము రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతేనే తెలివి గలోళ్ళు కానీ భారత రాజ్యాంగాన్ని కాపాడాలి అని అని చెప్పడము అంటే మరి అది వరకు ఉన్నటువంటి బ్రిటిష్ లో బ్రిటిష్ వాళ్ళు ఏర్పరిచినటువంటి యాక్ట్స్ అన్నీ కూడా పోరాటాల ఫలితమే అనబడేటువంటి విషయాన్ని తక్కువ చేసి తమ యొక్క కీర్తి ప్రతిష్టలకు వ్యక్తిగతంగా పెంచడం కోసం, పెంచుకోవడం కోసం భారతదేశ చరిత్రలో జరిగినటువంటి రూపాంతరాలు అనగా ప్రజలకు చెందవలసినటువంటి హక్కులను పోరాడి తెచ్చుకున్నటువంటి వాళ్ళు బ్రిటిష్ వాళ్ళ దగ్గర అయినప్పుడు ఈ act nineteen thirty five act ప్రకారంగా కూడా ఓటింగ్ హక్కు ఉండెను. అనగా ఇప్పుడు చెప్తున్నటువంటి సార్వత్రిక వయోజన ఓటు హక్కు కంటే ముందు ఒక ఓటు హక్కు కూడా ఇక్కడ బ్రిటిష్ వాళ్ళు భారతీయులకు అందించారు. అది ఏ రకంగా ఏ రకంగా ఓటు హక్కు ఈ యొక్క భారతీయులకు అందించారంటే ప్రాపర్టీ ఎవరికి ఎంత ఎక్కువగా ఉంటే వాళ్లకు అక్కడ ప్రాపర్టీ ఆధారంగా చేసుకుని వాళ్ళు వాళ్ళు ఓటు హక్కునిచ్చారు. అట్లాగే వాళ్లకు ఉన్నటువంటి విద్య బ్రిటిష్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి సామ్రాజ్యంలో పాఠశాలల ద్వారా, కాలేజీల ద్వారా ఏమి ఉన్నప్పటికీ కూడా ఆ విద్య ఆధారంగా ఓట్లు ఓటు ఇచ్చేటువంటి అధికారం, ఓటు వేసేటువంటి అధికారము కూడా అక్కడ ఇవ్వడం జరిగినది. అది బ్రిటిష్ పరిపాలనలో ఆ ఈ యొక్క ప్రావిన్షియల్ గవర్నమెంట్స్ ఏర్పాట్లలో కానీ ఇతర ఎలక్షన్స్లో కూడా భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాతనే ఎలక్షన్స్ కాదు, అంతకంటే ముందు కూడా బ్రిటిష్ ఇండియా గవర్నమెంట్లో కూడా ఎలక్షన్స్ ఉన్నవి. అందులోపట కూడా పార్టిసిపేట్ అయ్యి గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీల సీట్లు కానీ, అట్లాగే ఈ యొక్క ముస్లిం లీగ్ పార్టీ గెలిచినటువంటి సీట్లు కానీ ఇవి చరిత్ర కాస్త తోడేస్తే దొరుకుతుంది. ప్రస్తుతం అయితే ఇప్పుడు ఆ లోటుపాట్లలోకి ఆ లోతుల్లోకి పోవడం లేదు. కానీ ఇక్కడ చెప్పదలుచుకున్నటువంటి అంశం అయితే సూటిగా స్పష్టంగా చెప్తున్నాము. ఈ చెప్పగలిగినటువంటి లింగము, జాతి, సామాజిక స్థితి, సంపద, రాజకీయ వైఖరి ఎలాంటివి కూడా లేకుండా ఈ యొక్క భారత పౌరులకు ఈ యొక్క సార్వత్రిక వయోజన ఓటు హక్కును కల్పించినటువంటి భారత రాజ్యాంగము మరియు ఆ యొక్క యాక్ట్కు భిన్నంగా ఇక్కడ బీహార్ రాష్ట్రంలో జరుగుతున్నది ఏమిటి అని చెప్తే, ఇక్కడ పంతొమ్మిది వందల ఎనభై ఏడు తరువాత పుట్టినటువంటి వాళ్ళు మరియు రెండు వేల మూడులో జరిగినటువంటి ఈ యొక్క ఓటర్ జాబితా సవరణల పేరుతో తీసివేస్తున్నటువంటి వాళ్ళ పేర్లు కానీ ఆ లెక్కల్లో పోతే మరి ఇప్పుడు వీళ్ళు చేస్తున్నటువంటి ఈ యొక్క ఎన్నికల రిఫార్మ్స్ అనుకున్నా లేకుంటే వాళ్లకు వ్యతిరేకంగా ఓట్లు వేసేటువంటి సమాజానికి సంబంధించినవి, అంటే సామాజిక వ్యవస్థలో ఉండబడినటువంటి వాళ్ళు అక్కడ ఎవరెవరి ఓట్లు తీసేస్తారు, ఏమి చేస్తారు అనబడేటువంటి విషయం అక్కడ స్టేట్ ఎలక్షన్ కమిషన్ అతను మాత్రమే చెప్పగలడు. కానీ ఇక్కడ ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషన్ చెప్పినట్టు అని వంటి విషయం జ్ఞానేష్ కుమార్ ఇటీవల జరిగినటువంటి ఎలక్షన్లలో కూడా బైపోల్స్లో మరియు లోకల్ నగర నగర సంస్థల్లో కూడా ఈ యొక్క మొబైల్ ఫోన్తో ఓట్లు వేసినట్టుగా కూడా నూతనంగా ఈ యొక్క దా ఒక ఒక విషయాన్ని ఆవిష్కరించడం జరిగింది. అంటే ఇక్కడ ఇప్పటి వరకే ఈఎంలలో ఈఎంల మీదనే సుప్రీంకోర్టు హైకోర్టులలో కేసులు నడుస్తున్నవి. ఈవీఎంల మీద సగానికి సగం ఎవరికి నమ్మకాలు లేవు. అట్లాగే ఈ యొక్క ఓటు వేసేటువంటి వాళ్ళ యొక్క హక్కును ఈ ఈవీఎంలు హరిస్తున్నవి. ఆ వి ప్యాట్లు కూడా సరిగ్గా రిప్రజెంట్ కావడం లేదు. కాబట్టి ఈ యొక్క ఈవీఎంల యొక్క డెమాన్స్ట్రేషన్స్ చేసి చూపెట్టి న్యూఢిల్లీ, జంతర్ మంతర్ లాంటి ప్రదేశాలలో దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్లకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి జరిగినటువంటి ప్రదర్శనలకు, ధర్నాలకు కాకుండా ఇప్పుడు బీహార్లో కూడా ఈ యొక్క పాలసీని అనగా రెండు వేల మూడు తర్వాత వచ్చినటువంటి వాళ్ళు ఎవరైనా కానీ అప్పటి వరకు ఓటర్ జాబితాలో గనక ఉన్నట్లయితే వాళ్ళు పర్వాలేదు. అప్పుడు రెండు వేల మూడులో గనక ఓటర్ జాబితాలో లేనటువంటి వాళ్ళు తమ యొక్క ఎన్రోల్మెంట్ అక్కడ ఆయా ప్రాంతాలలో చేయాలి అనుకుంటే ఇటీవల ఇరవై ఎనిమిదవ తేదీ, ఇవాళ మనము ఇవాళ మనము ఏ ఏ డేట్లో ఉన్న ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ఈ యొక్క ఎలక్షన్ యొక్క ఫామ్స్ ఇస్తున్నారు. ఆ ఫామ్స్ అక్కడ ప్రజలకు, ఓటర్లకు ఇచ్చి ఆ యొక్క వాళ్ళ యొక్క వివరాలను దాంట్లో పొందపరుస్తే అవి ఆ వాళ్ళ యొక్క పేర్లు ఓటర్లుగా నమోదవుతాయి. ఆ యొక్క ఓటర్ ఫైనల్ లిస్ట్ సెప్టెంబర్ ముప్పై వరకు ఇది కొనసాగుతుంది. కాబట్టి అనగా ఓటర్ల నమోదు ప్రక్రియ ప్రక్రియతో పాటుగా ఓటర్లను తీసివేత కూడా ఉంటుంది. అట్లాగే ఓటర్లు కొత్తగా వచ్చినటువంటి జనరేషన్ అనగా రెండు వేల మూడు నుండి ఇప్పుడు ఇవాళ ఇరవై ఇరవై ఐదులో అంటే ఇరవై రెండు సంవత్సరాల కాలంలో ఇప్పుడు మళ్ళీ ఆ యొక్క అప్పుడు ఉన్నటువంటి ఓటర్ జాబితాలో లేనటువంటి వాళ్ళు గనక ఇక్కడ ఓటర్లుగా నమోదు చేసుకోవాలి అంటే వాళ్లకు బర్త్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయాలి మరియు సెల్ఫ్ అటెస్ట్ చేసినటువంటి పేపర్ను జతపరుస్తే మాత్రమే అతన్ని లేదా ఆ యొక్క మనిషిని ఎవరినైనా కూడా ఓటరుగా గుర్తించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఓటు హక్కును హరించేటువంటి క్రియ ఈ ఎలక్షన్ కమిషన్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ వాళ్ళు చెప్తున్న దానికి కొంత ఆధారము కూడా ఇక్కడ జత చేయవలసి వస్తుంది, అది అది కూడా చెప్పుకోవాల్సి వస్తున్నది. బీహార్ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తము జనాభాలో థర్టీ పర్సెంట్ ఖచ్చితంగా యునైటెడ్ నేషన్స్ ఇచ్చినటువంటి డేటా ప్రకారంగా మరియు ఈ యొక్క క్యాస్ట్ సర్వే సెన్సస్ చేసినటువంటి డేటా ప్రకారంగా one third of the population multi dimensional poverty కింద ఉన్నారు. మల్టీ డైమెన్షనల్ పావర్టీ ఇండెక్స్ అనేది ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి యునైటెడ్ నేషన్స్ వాళ్ళు జారీ చేసినటువంటి సంస్థ. కాబట్టి ఇక్కడ బీహార్ గురించి కానీ భారతదేశంలో ఉన్నటువంటి పేదరికం గురించి కానీ చెప్పాలంటే ఈ యొక్క మోడీ ఇచ్చేటువంటి ప్రకటనలు కానీ, మన్ కీ బాత్లో చెప్తున్నటువంటి కోట్ల మందికి సాయం చేస్తున్నాం అనడం కానీ, లేదు లేదనుకుంటే నీతి ఆయోగ్ ఇస్తున్నటువంటి డిజిట్స్ ఆ నంబర్స్ అవన్నీ కూడా నమ్మశక్యంగా లేకుండానే ఈ యొక్క ఇంటర్నేషనల్ సంస్థ అయినటువంటి యునైటెడ్ నేషన్స్ ఇస్తున్నటువంటి యొక్క ఈ లెక్క కూడా ఒక రకంగా చెప్పాలంటే ప్రశ్నార్థకమే అయినప్పటికీ కూడా అందులో కూడా కాస్త కాస్త నమ్మశక్యంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి థర్టీ పర్సెంట్ ఓటర్స్ అక్కడ పేదరికంలో ఉన్నారు. కాబట్టి కనీసానికి seven percent of the population, అది కూడా పన్నెండు సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాలు ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు ఉన్న యువజనులు, యువకులందరూ కూడా మైగ్రెంట్గా వెళ్ళిపోతారు. మైగ్రెంట్ లేబర్స్గా ఈ యొక్క సౌత్ ఇండియా లోపల ఉన్నటువంటి తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ, అటు పోతే తమిళనాడు, అటు పోతే కర్ణాటక రాష్ట్రం, కేరళ రాష్ట్రాల దాకా కూడా ఈ యొక్క బిహారీలు ఈ కూలి పని మీద కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉంటారు వీళ్ళు. అట్లాగే ట్యాక్సీలు నడపడంలో ఉంటారు, ఇంటర్నల్ డెకరేషన్స్ ఈ యొక్క ఇండస్ట్రీలో కూడా వీళ్ళు ఉంటారు, మార్బుల్స్లో కూడా వీళ్ళు ఉంటారు. వీళ్ళు లేకుండా ఇటీవల కాలంలో కూడా ఏ కన్స్ట్రక్షన్, ఏ రియల్ ఎస్టేట్ కూడా పని జరగడం లేదు. కాబట్టి seven percent of the total population అక్కడ మైగ్రెంట్స్గా రిజిస్టర్ అయ్యి రికార్డ్ అవుతున్నారు. కాబట్టి ఈ యొక్క ఎన్నికలలో బీజేపీ ఇదే పద్ధతి కనుక అవలంబించినట్లయితే, అనగా ఇక్కడ ఇక్కడ మధ్యలో పెట్టినటువంటి పావు అనగా ఒక pan election commission of India ఈయన చెప్తున్నటువంటి పద్ధతి ప్రకారంగా ప్రకారంగానైతే వచ్చేటువంటి ఎలక్షన్లు అన్నీ కూడా అన్నీ కూడా మీన్స్ వచ్చే సంవత్సరం ఉన్నటువంటి వెస్ట్ బెంగాల్ ఎలక్షన్స్ కానీ, తమిళనాడులో ఉన్నటువంటి ఎలక్షన్స్ కానీ, ఇంకా ఇతరత్ర రాష్ట్రాలలో వచ్చేటువంటి ట్వంటీ సెవెన్లో కానీ, తర్వాత వచ్చేటువంటి పార్లమెంట్ ఎలక్షన్లు ట్వంటీ నైన్ కానీ, ఇవన్నిటినీ కూడా ఇదే రకంగా వాళ్ళు అమలు చేసినట్లయితే ఎవరి ఓటరు పోతారు, ఎవరి ఓట్లు పోతాయి అంటే ఇక్కడ మళ్ళీ చెప్పుకోవాల్సిన విషయమే వస్తుంది. ఈ యొక్క చెప్పుకున్నటువంటి విషయానికే గనక అయితే ఇది బ్యాక్ డోర్ నుండి, వెనక ద్వారము నుండి ఎన్ఆర్సీని అమలు చేస్తున్నట్టుగా కూడా ఇది కనబడుతున్నది. ఎందుకంటే నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సిటిజన్స్ గురించి ఢిల్లీలో షాహీన్ బాగ్ మరియు దేశవ్యాప్తంగా కూడా ఎన్ఆర్సీకి వ్యతిరేకమైనటువంటి ధర్నా ప్రదర్శనలు జరిగినవి. అట్లాగే సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ కూడా ఇది బ్యాక్ డోర్గా తీసుకొస్తున్నట్టుగా ప్రతిపక్షాలు ఇవన్నీ కూడా విమర్శిస్తున్నటువంటి సందర్భంలో బీహార్లో జరగబోయేటువంటి ఎన్నికలలో ఎట్టి కోశన గెలిచి తీరాలి అని అని మోడీకి వచ్చినటువంటి, అనగా బీజేపీ పార్టీకి వచ్చినటువంటి ఆ సీట్లు రెండు వందల నలభై నుంచి పెంచుకోవడమే ఇక్కడ ప్రధానమైనటువంటి అంశంగా ఇక్కడ బీహార్ ఎన్నికలు చేయబోతున్నారు. అట్లాగే అక్కడ ఉన్నటువంటి నితీష్ కుమార్ ప్రభుత్వాన్ని సంబంధం లేకుండా, తన పార్టీ యొక్క సపోర్ట్ లేకుండా, అనగా ఆ యొక్క నితీష్ కుమార్ పార్టీ అయితే ఇప్పుడు పార్లమెంటులో బీజేపీకి సపోర్ట్ చేస్తున్నందువలన ఆ యొక్క ప్రభుత్వము ఇప్పుడు నిలబడింది. కానీ దానికి ప్రతీకారంగాను దానికి సంబంధించి అటువంటి డిపెండెన్సీ ఉండకుండా బీహార్లో స్వతంత్రంగా ఏక పార్టీ బీజేపీని అధికారంలోకి తీసుకొని వచ్చి ఆ తన యొక్క ఎంపీలు, అనగా బీహార్లో ఉన్నటువంటి నితీష్ కుమార్ పార్టీ యొక్క ఎంపీలను ఇప్పటికే చీలిక దిశలో మరియు మంత్రివర్గములో ఉన్నటువంటి ఆ యొక్క పార్టీ ఆ పార్టీకి ఇచ్చినటువంటి మంత్రుల శాఖలను తీసుకొని కంప్లీట్గా వాళ్లను ఆ పార్టీని చీల్చేటువంటి కుట్ర చేస్తున్నట్లుగా, అట్లాగే నితీష్ కుమార్కు వృద్ధాప్యం వచ్చింది కాబట్టి అతను కూడా ఇప్పుడు పరీక్ష ఈ యొక్క ఎన్నికల పరీక్షలో నిలబడడం, బీజేపీని తట్టుకోవడం అసాధ్యం అనుకుని వస్తున్నటువంటి ఈ యొక్క వార్తల నేపథ్యంలో జరగబోయేది ఏమిటి అని అంటే ఇక్కడ ఈ యొక్క జరుగుతున్నటువంటి ఎలక్షన్లలో చేయబోయేది జరగబోయేది అంటే ఇక్కడ సర్వ సార్వత్రికంగా అందరికీ అందుబాటులో ఉండవలసినటువంటి ఈ యొక్క సార్వత్రిక వయోజన ఓటు హక్కును హరించి వేసి లింగము, జాతి మరియు సామాజిక స్థితి, సంపద, రాజకీయ వైఖరి కారణంగా చేయడం అనేది ఇది రెండు రకాలుగా కూడా బ్రిటిష్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి Government of India Act nineteen thirty five ఇది అమలులో ఇప్పుడు లేకపోయినా the Indian Council Act eighteen ninety two ద్వారా పరిమితమైనటువంటి పాలన పాలనలో భాగస్వామ్యం కల్పించడం లేదా నైన్టీన్ థర్టీ ఫైవ్లో ఇచ్చినటువంటి లిమిటెడ్ ఓటింగ్ ప్యాటర్న్ను సార్వత్రికం చేసినటువంటి భారత ప్రభుత్వము చేసుకున్నటువంటి ఈ యాక్ట్కు మరియు భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగానే ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా బీహార్లో చేస్తున్నటువంటి ఓటర్ల లిస్టు దానికి సంబంధించి సవరింపుల పేరిట చేస్తున్నది. ఇది అక్రమము మరియు ఇది దుర్మార్గమైనటువంటి చర్యగానే భావిస్తున్నాము. దీనికి తక్షణమే విత్డ్రా చేసుకొని సార్వత్రికంగా ఎవరైతే ఓటరు నమోదు చేసుకోగలిగే వయసు ఉంటుందో రాజ్యాంగ రీత్యా ఆ వాళ్ళందరినీ ఖచ్చితంగా నమోదు చేసుకొని అందరికీ ఓటింగ్ హక్కు కల్పించవలసినటువంటి బాధ్యత ప్రతిపక్షాల మీదను మరియు అక్కడ బీహార్లో ఉన్నటువంటి వాళ్ళ పైన కూడాను ఉంటుంది. కాబట్టి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కానీ, తెలంగాణ పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ అనుసరిస్తున్నటువంటి ఈ వైఖరి వలన కేవలం ముస్లింల మీదనే కాదు, ఈ యొక్క బీజేపీకి అక్కసు మరియు శత్రుత్వము మిగిలినటువంటి కింది కులాల వాళ్ళపై కూడా ఉన్నది. ఇందులోపట కొన్ని బీసీ కులాలు రాకపోవచ్చు. ఎందుకనంటే బీజేపీకి వత్తాసు పలికి బీజేపీకి బానిసత్వము ఊడిగము చేసేటువంటి కొన్ని బీసీ క్లాసు బీసీలు క్యాస్టులు, ఎందుకంటే ఆర్థికంగా డెవలప్ అయినటువంటి క్యాస్టులు వాళ్ళ వెంబడి ఉంటారు. అట్లాగే ఎస్టీలో కూడా డెవలప్ అయిన వాళ్ళు, ఆస్తి కలిగినటువంటి వాళ్ళు కూడా బీజేపీ వెంబడే ఉంటారు. ఎస్సీలో కూడా ఈ మధ్య కాలంలో డెవలప్ అయినటువంటి రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క అసెట్స్ వాళ్ళు కూడా ఈ బీజేపీకి మద్దతు ఇస్తున్నటువంటి సందర్భాన్ని తెలంగాణలో చూస్తూ అమిత్ షా కూడా ఇక్కడ పసుపు బోర్డు పెట్టినటువంటి సందర్భంలో తెలంగాణలో గవర్నమెంట్ ఏర్పాటు చేయడానికి ఉవ్విళ్ళూరుతున్నట్టుగా ఇక్కడ కనబడుతుంది. కానీ ఇప్పుడు ఇప్పుడు ఇవాళ రేపట్లోనైతే వచ్చే సంవత్సరం కానీ ఆ తర్వాత సంవత్సరం కానీ ఎలక్షన్స్ లేవు. కాబట్టి బీజేపీ యొక్క ఈ కుతంత్రాలను, ఈ యొక్క కుట్రలను భారత ప్రజల పట్ల మరియు అట్టడుగు వర్గాల పట్ల, పేద ప్రజల పట్ల, ఈ యొక్క లేబర్ పట్ల ఏ రకంగా ఉందో ఆ దాన్ని కనిపెట్టి ఈ యొక్క బీజేపీ యొక్క దుశ్చర్యలను ఖచ్చితంగా ఎండగట్టాల్సినటువంటి అవసరము ఉన్నది, ఉంటుందని ఆశిస్తూ సెలవు.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.